హిందూ బంధువులకు జై శ్రీరామ్. నేను వాసుదేవ్ గుండా, HinduAikyathaDal. పురాణాల్లో, ఇతిహాసాల్లో మనము చదువుకున్నాం కదా, రాక్షసులు, నరమాంసాన్ని భక్షించే నరమాంస భక్షకులు, అదే కేటగిరీకి సంబంధించిన వాళ్ళు అనమాట ఈ ఉగ్రవాదులు. వీళ్ళు ఏంటంటే మనుషుల ప్రాణాలు కనిపిస్తే తీసుకోవాలన్న ఇంటెన్షన్ తోటే ఉంటారన్నమాట. లిటరలీ హిందువులను ఎక్కువ చంపాలన్న ఆక్రోశంతో ఉంటారు. ఎందుకంటే నేను ఆల్రెడీ మీకు ఇంతకుముందు చెప్పాను, వాళ్ళ గ్రంథాలలో అలా రాసుంది కాబట్టి అది వాళ్ళు ఫాలో అవుతారనమాట. అది సంగతి. మన గ్రంథాలలో ఇతర మతాల గురించి ఎలాంటి నెగిటివిటీ లేదు కాబట్టి మనకు అలాంటి వేరే వాళ్ళ మీద చంపాలన్న ఉన్మాదం మనకు కలగదనమాట. ఈ ఉగ్రవాదులు ఇలాగే ఏం చేశారంటే, ఒకసారి రష్యాని టార్గెట్ చేసి రష్యా మీద ఉగ్రవాద చర్య చేశారనమాట. దానికి రష్యా ఏం చేసిందంటే, చూడండి, జీవితంలో ఉగ్రవాది అనేవాడు రష్యా జోలికి వెళ్ళకుండా ఉండాలని చెప్పేసి ట్రీట్మెంట్, ఎలాంటి ట్రీట్మెంట్ ఇచ్చిందంటే, ఈ విధవలకి పంది అంటే వరహం అంటే చాలా అసహ్యం అంటే వీళ్ళకి, ఎందుకంటే వాళ్ళ గ్రంథాలలో ఉంది కాబట్టి. రష్యా ఏం చేసిందంటే, ఒకసారి ఈ ఉగ్రవాదులు రష్యా మీద అటాక్ చేసిన తర్వాత, ఇది నాకు తెలిసి ఒక 40 ఇయర్స్ బ్యాక్ జరిగిందో ఎప్పుడో నాకు అంత ఐడియా లేదు, నేను ఆర్టికల్ చదివాను అనమాట. ఇది రష్యా ఏం చేసిందంటే వీళ్ళని పట్టుకొని పోర్క్ మీట్ కట్ చేసి తినిపించింది అనమాట బలవంతంగా వీళ్ళతోటి. మళ్ళీ వీళ్ళ ఇంటర్నల్ పార్ట్స్ని కాల్చేసింది అనమాట, కట్ చేసేసి పేల్చేసేది అనమాట. మళ్ళీ ఎట్లాంటి టార్చర్ పెట్టిందంటే రష్యా జీవితంలో ఇంకో ఉగ్రవాది వీళ్ళ రష్యా మీద ఆ ఆయుధం ఎక్కి పెట్టి చూపించడానికి కూడా తడిసిపోయేలాగా అనమాట. అదే ట్రీట్మెంట్ భారత్ కూడా చేయాలి. లేకపోతే ఈ చెత్త వెధవలు ఇలాగే భారతదేశంలో వస్తుంటారు, భారతదేశాన్ని టార్గెట్ చేస్తుంటారు, హిందువులను టార్గెట్ చేస్తుంటారు అనమాట. ఎక్కడ కూడా మెతక వైఖరి అస్సలు వీళ్ళ మీద చూపించొద్దు, జాలి చూపించొద్దు. నేను ఒక వీడియో చూశాను, మన ఆర్మీ ఒక టెర్రరిస్ట్ని ఎంత మంచిగా ట్రీట్ చేస్తున్నారంటే లొంగిపో బాబు అని చెప్పేసి బుజ్జగిచ్చి మరీ లొంగేటట్టు చేస్తున్నారు అనమాట. ఇలాంటి ట్రీట్మెంట్ ఈ వెధవలకు రష్యా ట్రీట్మెంట్, ఇజ్రాయెల్ ట్రీట్మెంట్ కావాలన్నమాట. ఇదే నేను కోరుకుంటున్నాను. మేబీ చూడండి, విత్ ఇన్ సూన్ పాకిస్తాన్ కలాస్. జై శ్రీరామ్.